ఇది సిలువ యాత్ర కార్యక్రమము. ఈ కార్యక్రమము కర్నూలు పట్టణంలో గత 11 సంవత్సరం నుంచి జరపబడింది. ఇది 12వ వార్షికోత్సవము. ఈ యాత్ర యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు దాదాపు 2000 సంవత్సరాల కిందట మానవాళి రక్షణార్థమై ఆయన పరిశుద్ధ రక్తం చిందించి మానవులను మరి నరకంలో వెళ్లకుండా జీవ మార్గంలో పరలోకంలో చేయడానికి ఆయన మార్గాన్ని ఏర్పాటు చేసినాడు. అందుకే ఆయన చెప్పిన మాటలు మంచివి. నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాడు. మరి గొప్ప దేవుడు మంచి అవకాశం ఇచ్చిన దేవాదేవునికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ కార్యక్రమంలో మరి CSI church pastorate 1, pastorate 2, మిగతా పాస్టరేట్స్, తర్వాత ఇండిపెండెంట్ చర్చెస్, అన్ని సంఘాల వారు ఇక్కడ ఉన్నారు. అందరు రావడం ఎంతో సంతోషకరమైన విషయము. మరి స్త్రీలు, పిల్లలు, పెద్దలు మరి 2.5 మైలు కిలోమీటర్లు నడుస్తున్నారు. మరి చివరి ప్రార్థన సమావేశంతో సి క్యాంప్ ముగుస్తుంది. మరి టౌన్ సంఘం, టౌన్ లో ఉంటున్న సంఘాలన్నీ కూడా పాల్గొంటున్నాయి. ఎంతో మంది వాక్య పరిచయం చేసినారు. దేవుని గొప్ప కృప రక్షణ ద్వారా అందరు కలగాలని దేవుని ప్రార్థిస్తూ వందనాలు చెల్లిస్తున్నాం. Thank you all. నా పేరు KS Chandrasekhar, CSI pastor 2. మేము కర్నూలు సిఎస్ఐ చర్చి నుంచి బయలుదేరి సిసి చర్చి ద్వారా మరి తిరిగి ప్రార్థనా మందిరానికి చేరుతాం. Thank you.
సిలువ యాత్ర, 12వ సిలువ యాత్రగా కర్నూలు నగరంలో స్థానిక సంఘములని, ముఖ్యంగా బాప్టిస్ట్ సిఎస్ఐ సంఘములని కూడా కలిసి నిర్వహిస్తున్నాయి. పెద్దలు చంద్రశేఖర్ గారు, ఆంబ్రోస్ గారు, మరి లేమన్ ఫెలోషిప్, ఇక్కడ ఉన్నటువంటి స్త్రీ పురుషులందరూ కూడా లోకమునకు దేవుడు రక్షకుడుగా వచ్చినటువంటి, లేక పాప విమోచన కార్యక్రమంగా సిలువలో ఆయన బలియాగంగా చేయబడి పాప మాలిన్యంతో ఉన్నటువంటి మానవ హృదయాన్ని శుద్ధీకరించి సమాన మానవ సమాజాన్ని నిర్మించటానికి పరలోక రాజ్యాన్ని ఈ మార్గంగా ఆయన ఈ లోకానికి వచ్చినాడన్న సత్యాన్ని మేము అందించడానికే ఈ సిలువ యాత్రను నిర్వహిస్తున్నాం. ఇది ఏ ఒక్క మతానికి సంబంధించింది కాదు. క్రైస్తవము సర్వ మతానికి సర్వ మానవాళి యొక్క రక్షణకు సంబంధించిన విషయము. విశ్వసించిన ప్రతి ఒక్కరు హృదయము కడగబడి, పవిత్రపరచబడి, మానవత, ప్రేమ, నీతి, న్యాయము కలిగి మంచి సమాజ నిర్మాణం కొరకు ఈ సిలువ యాత్రను సాక్షార్థంగా నిర్వహిస్తున్నాం. మరి ఈ విషయాన్ని బట్టి దేవుని స్తుతులు చెల్లిస్తూ అందరూ కూడా దేవుని నమ్మి హృదయాలను మార్చుకొని మంచి సమాజ నిర్మాణంలో భాగస్థులు కావాలని ఆశపడుతూ అందరికీ ప్రభు పేట ఈస్టర్ శుభములు తెలియపరుస్తున్నాను. నేను Reverend Theodore, CSI Christ Church pastor.
ఫ్రైడే పురస్కరించుకొని గుడ్ ఫ్రైడే ముందు శనివారం రోజు ఈ 12 సంవత్సరం నుంచి ఇది చేస్తున్నాము. ఇది దేవుని సువార్త. ఆయన జీవితం గురించి, ఆయన వచ్చే పర్పస్ గురించి చెప్తున్నాము. మంచి ఐక్యత, మంచి చెడులు వాళ్ళు చెప్తూ ఈ సువార్త చాటుతున్నాము.